హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో ఏంటంటే పిల్లల్ని బాగా మిస్ అవుతున్నానబ్బా. దాదాపు అంటే పదిహేను రోజులు అయింది హైదరాబాద్కి ఇక్కడికి వెళ్ళారు. సో దాని గురించి మాట్లాడుకుందాం. అలాగే ఏంటంటే కనుక చాలామంది నాకు కామెంట్ చేస్తున్నారు ఏంటంటే, అన్న పాపకి హెల్త్ ఇష్యూ ఉందంట, కొంచెం ప్లీజ్ దయచేసి కేర్ తీసుకో, ప్లీజ్ దయచేసి కేర్ తీసుకొని. సో మన వీడియోస్ చూసే వాళ్ళకైతే తెలుస్తుంది, తెలియని వాళ్ళ కోసం నేను చెప్తున్నాను. గత నాలుగు సంవత్సరాల నుంచి పిల్లల్ని చూసుకుంటుంది నేనే అండి. సో వాళ్ళు ఏంటంటే ఈరోజు కొత్తగా ఏదో మీరు చెప్పాలని కాదు, నాకు తెలుసు. అండ్ తను వచ్చిన తర్వాత నేను అది చూసుకుంటాను, ఓకేనా. అండ్ దయచేసి ఏంటంటే పిల్లల గురించి కామెంట్ చేయకండి ఏది తెలియకుండా. ఎందుకంటే కొంతమంది మహాపతివ్రతలు వస్తారు కదా, వాళ్ళకు కూడా చెప్తున్నా ఏంటంటే, మా పాప బిచ్చగాల పాప అయితే కాదబ్బా, ముష్టిల పాప వీళ్ళ పాప ఉంటుంది కదా, అట్లా కాదు, ఒక యువరాణి లెక్క, అర్థమవుతుందా? ఏంటంటే అంటే అంత సింపతి జాలి చూపించాల్సినంత అవసరం లేదు. తనకి నిజంగా ఏదైనా ప్రాబ్లం ఉంటే కనుక దానికి ఒక లక్షే కాదు ఒక పది లక్షల ఖర్చు అయినా పెట్టుకొని చూపించుకునే స్తోమత నాకుంది, అర్థమవుతుందా? అంటే ఎందుకు బా ఒక చిన్న ఉదాహరణ చెప్తాను చూడండి. How much I love my daughter అనే దానికి ఒక చిన్న ఉదాహరణ ఏంటంటే, నేను ఒక చిన్న ఇంట్లో ఉంటాను, కానీ ఒక ఫైవ్ టు సిక్స్ ల్యాక్స్ ఖర్చు పెట్టాను నేను ఇల్లు. ఆ ఇంటిని ఫ్రీగా మా అత్త మామకి ఇచ్చాను, ఎందుకంటే నా కూతురు వచ్చి అక్కడ ఉంటుందనే ఉద్దేశంతో వాళ్ళకు వాళ్ళకే రాసి ఇచ్చాను, అర్థమవుతుందా? ఎందుకంటే మా పాపను బాగా చూసుకుంటున్నారు అనే ఒకే ఒక్క కృతజ్ఞతా భావంతో నాకున్న ఆరు లక్షల రూపాయల ఇల్లు అండ్ రోడ్డు మీద ఉన్న స్థలం, రోడ్డు పక్క ఇప్పుడు మెయిన్ రోడ్డు మా ఊర్లో ఉంటుందిగా, మెయిన్ రోడ్డు పక్కన ఇంటి స్థలాన్ని ఇంటిని మొత్తం రాసి ఇచ్చాను మా పాప ఊర్లో ఉండాలి అనే ఒక్క రీజన్ తోటి. ప్రతి సంవత్సరం నేను స్కూల్ ఫీజు కడతా. ఫస్ట్ రోజు స్కూల్కి వెళ్తుంది, రెండో రోజు పోతుంది, మూడో రోజు ఏడుస్తుంది. గత మూడేళ్ళ నుంచి ఇదే చేస్తుంది. పిల్లల స్కూల్ ఫీజులు కానించి ప్రతిదీ నేనే చూసుకుంటా. ఎందుకంటే మన వాళ్ళందరికీ తెలిసి, ఇది తెలియకుండా కొంతమంది వస్తుంటారు కదా, వాళ్ళకి నేను చెప్పాలనుకుంది ఏంటంటే కనుక దయచేసి ఏంటంటే నా పిల్లలు ఒక రాజకుమారులు అంటారు కదా, అట్లా వాళ్ళ గురించి మాట్లాడకండి, నాకు అది నచ్చదు, ఓకేనా? మా ఫ్రెండ్ గాడు నా కోసం టవాలు తీసుకొచ్చినాడు, ఎండకి ఇబ్బంది పడతా అని. దో శివుడు బా, నా టెన్త్ క్లాస్ ఫ్రెండు,
ఇద్దరం క్లోజ్ ఫ్రెండ్స్.
జాంజీర్ దోస్తు. కొంచెం గుండెని ధైర్యం అదేంటంటారు కదా, గుండెను కాసేపు నువ్వు రాయి చేసుకోవాలి.
ఏంది
అంటే మా పొలం చూస్తే మళ్ళీ ఆగిపోయినా ఆగిపోవచ్చు
అంత దూరం ఉందా?
కదా. వాడి పొలం నేను చూశాను రా.
దాన్నండి
రే మంది కూడా కట్టలేదురా.
కాదు శివుడు, నీది ఎట్లా తెలిసిన నీట్గా ఒక్క మొక్క లేకుండా బాగా, అంటే ఆడ ఒట్టి బయలాంది ఎర్రగా ఉంది అని చేను.
మందట్టలేదు, అదిగో కనిపిస్తుంది.
ఇది మామిడి చెట్టు మందే శివుడు.
ఇది మందేనా?
ఇప్పుడు నీకు బేసిక్గా మామిడి పళ్ళు అంటే చిలక కొట్టినట్టు ఇష్టమా, ఉడత కొట్టినట్టు ఇష్టమా?
చిలుక కొట్టేటివి ఇష్టం ఎవరికైనా కానీ, చిలుక కొట్టేటివి ఇష్టం.
సరే ఓకే, మేమైతే చిలక కొట్టిందని ఇస్తాం, నువ్వైతే తినేసేదాన్ని చిలక కొట్టింది అనుకోని.
అది చిలక కొట్టింది కాదు.
ఏ అంటే అట్లే తింటావురా?
అంటే అది ఉడత కొట్టిందా చిలక కొట్టిందా మేము చూడం కదరా.
అదే ఎవరు చూడరు కదా.
మేము ఏం చేసినాం తెలిసిన, చిలక కొట్టింది అనుకొని తింటానాం, రోజు తింటూనే ఉన్నాము.
పెద్ద రసాలా ఇది
ఒకరోజు మా కళ్ళ ముందర ఉడత ఎక్కిపోయింది పక్కకు.
అంటే ఉడత కొట్టిందని మీరు ఫీల్ అయినారు ఇప్పుడు.
తర్వాత ఉడత ఉడత కూడా కొడుతుంది అని అర్థమైంది.
ఉడత అదే కదా,
సరేదా, పెద్ద రసాలు బాగుందా?
బాగుంది.
నా ఫేవరెట్ రా ఇది.
తీపి తీపింటాయా?
అబ్బా
స్వర్గం
ఎప్పుడైనా తిన్నావా నువ్వు? ఫస్ట్ తిన్నాడమ్మా
అసలు అది ఎంత బాగుందిదంటే సూపర్ అసలు. నేనైతే నమ్మలే.
ఇంకా నువ్వు అసలు ఎక్స్ప్లెయిన్ చేయలేం,
ఆ
అంతేటావు.
చచ్చిపో.
ఎక్కడ గ్యాప్ లేకుండా
మళ్ళీ చూడు, దీనికి చెప్తున్నా కదా, మేము ఒక్క మందు కొట్టలే, ఒక మందు వేయలే, కొంచెం కూడా
నీళ్ళతోటే.
బాగున్నాయి.
వాటర్ తోటే కట్టినాయి.
ఉత్త దా దానంతటా అవే బతికినాయి అంటావు.
దానంతటా అయ్యే కట్టినటివే. దా మా తోట చూపిస్తారా. ఇప్పుడు నువ్వు గుండె ధైర్యం చేసుకోవాల్సింది.
అబ్బా
బాగుందిలే, ఏమైంది దీనికి?
రా రా.
నడవడమే కష్టం ఇప్పుడు.
ఒకప్పుడు అంటే ఇంకా చాలా బాగుండే చూడు ఇది. అంటే ఎట్లా అంటే
బాగుంది. ఏ సేద్యం చేయక అంతే.
దీంట్లో సేద్యం ఇట్లాంటివి ఏం చెప్పలే, అంటే చాలా రకాలు వేసింటి చూపిస్తారా.
అలుతుంది వేసినావు
అలసందలు, సొరకాయలు, అలసందలు, గుమ్మడి.
సొర చెట్లు వాటి ఇది అనకుండా అన్నీ చేసినావు రా.
ఎందుకురా ఇవి చీపురు పుల్లలేమో ఇవి.
కోసుకున్నాం రా, ఉండండి ఉపయోగపడతాయి. మిరప తోట అని చెప్తాడు.
దాశివుడు ఇప్పుడు బొప్పాయి పండ్లు చూపిస్తాను నీకు ఇంకా.
ఇవన్నీ పప్పాయి అన్నీ కాసినాయి. తోట వేసినావా? ఇది మామూలు పడినాయా?
తోటగా నా ఓయమ్మ చాలా కష్టపడ్డా దీనికోసం నేను.
పప్పాయి చూసుకోండి బా.
ఇప్పుడు ఇది గోంగూర
పురుగులా ఏయ్ ఇది గోంగూరనా?
తీసుకొని పోతా అంటే కొంచెం తీసుకుపోయి తినేయి.
నేను గోంగూర తినంత.
ఏ ఏ ఎవరు వాళ్ళు?
ఏమో ఇవి
ఇవే కిలో అవుతాయి, ఒక్కొక్క వంకాయ ఇంతలాగా వస్తుంది. అయిపోయింది. ఇక్కడ చూడు, ఈడ మునగ చెట్టు ఉందా, బొప్పాయి, అరటి, అంటే ఇక అన్నీ అట్లా ఉంటాయి.
చిన్నవి ఉన్నాయిగా,
అంటే మునగ చెట్లు అన్నీ ఏంటంటే తొక్కినాయి.
ఫస్ట్ సేద్యం చేపియాల్సింది మా దీన్ని.
ఏంది దీంట్లో సేద్యం చేయకూడదు రా, దీంట్లో ఇంకా సేద్యం చేయకూడదు.
చేయరా ఇంతేనాగా?
ఆహా ఇంతే.
ఏ ఇట్నేనాగా?
ఇట్లనే
కాకర చెట్లు కూడా వేసినావు.
కాకర కాదురా, ఇరవై రకాలు ఉంటాయి మొత్తం దీంట్లో.
కాకర
దీంట్లో కాకర. ఒరే నీళ్ళు కట్టట్లేదు పొట్టి వీళ్ళు అస్సలు.
పట్టించుకోవాలి ఇక మనమే చూసి.
ఇలా ఆరు వేలు డబ్బులు ఇస్తున్నాం మనం నీళ్ళు కట్టనీకి.
వీళ్ళకా? ఎవరికి ఎవరున్నారు ఇక్కడ?
వాళ్ళు వేరే వాళ్ళు కడతామంటే ఆరు వేలు డబ్బులు ఇచ్చి పెట్టినాం, నీళ్ళే లేవు అసలు, చెట్లన్నీ ఎండిపోతున్నాయి.
మరి నీళ్ళు నీళ్ళు ఎవరు కట్టినారా?
ఇదో బొప్పాయిలు పది రకాల బొప్పాయిలు ఉంటాయి. అంటే ఒకటి బొప్పాయి చెట్టు కనిపిస్తున్నాయి కదా, ఇది ఉట్టి బొప్పాయి చెట్లు కాదు, పది రకాలు ఉంటాయి.
పది రకాలు దీంట్లోనే.
దీంట్లోనే చూపిస్తా.
ఇదే అంత పూత పెట్టింది, ఒక కాయ కాయలేదు, కాయ కూడా కాయలేదు.
యాది వాడు అబ్బాయి.
అబ్బాయా? అదే కదా, కాయ ఒకటి లేదు, ఊరికే పూత పెట్టిందంత.
మగాడ్రా వాడు,
అంతా చూడరా ఏమైందో, అంతా పూతే.
వాడు అబ్బాయి చూడు.
అబ్బాయి అంటావు ఇంకా కాయదా ఇది?
ఉదయ్ ఏం క్వశ్చన్ అడుగుతున్నావురా?
అబ్బాయి కాయతారా కాయదా?
అబ్బాయి కాయడు, వా
అరే అబ్బాయి అయినా ఆయన కాయలు ఉండాలి కదా, ఏదో ఒక కాయలు ఉండాలి కదా.
అబ్బాయి కాయలు కాయరారా. చూడు వంకాయలు విక్కిపోతావా?
పచ్చిగా ఉన్నాయి
వా పచ్చి పచ్చివే దెబ్బ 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 వీకిచ్చాను.
ఏ కవర్దే కవర్ ముళ్ళు
పిల్లలు పోయేటప్పుడు ఇవ్వదాం మేము,
కవర్ ఆడ ఉందిలే కవరా
గుచ్చుకుంటే
అవి మళ్ళీ తెచ్చుకున్నాం రా కవరు.
పీకి మళ్ళీ మా ఫ్రెండ్ గారికి ఈరోజు టేస్ట్ చూపిస్తాం మా చేలో వంకాయల్ని.
అలసందలు కూడా ఇవ్వు, అయిపోద్ది.
ఇది
పొట్టాడా ఏంది మన పొలంలో ఇది క్యాబేజీ వండింది పొట్టడా?
ఆ,
క్యాబేజీ అక్కడి నుంచి వచ్చింది.
అవును, నేను అదే చెప్పాగా నీకు.
అవునే, ఇదో ఇదో క్యాబేజీ కూడా కాసిందండి.
ఇది
అవును,
శివుడు దీంట్లో చెప్పనా, టమాటా కాసినప్పుడు చేను నిండా టమాటా అది.
దీంట్లో
నాటు టమాటా.
ఇది క్యాబేజా పూతకూర?
ఏది?
క్యాబేజ్.
అదే అదే క్యాబేజీ, క్యాలీఫ్లవర్ కాదు.
క్యాబేజీ కదా,
రే పొట్టుడా ఇదేంద్ర ఇది నాలుగు కిలోలు అయినా కూడా ఇది ఇంకా వండదే?
ఉమ్, ఏమోనే.
నాలుగు కిలోల పైన ఉంటుంది.
ఈజీ ఉంటుందిలే నాలుగు కిలోలు,
ఏ రంగు మాగలేదు,
ఒక మూడు నాలుగు కిలోలు ఈజీ ఉంటుంది ఇది. కానీ పండట్లేదురా ఇది.
మా మాగేటివేనా ఇంతకి?
పచ్చివి అది పండుతాయి, నాటువి నాటువి.
మాగుతాయి కదా.
ఒరే చెట్లన్నీ చచ్చిపోతున్నాయిరా,
ఏ నీళ్లు పట్టిపి
వాటర్ లేవు దీనికి,
నీళ్ళు అస్సలు లేవు.
నీళ్ళే లేవు.
దగ్గరుండి కట్టుకోవాలి పట్టి మనంగా.
నీకు చూసుకోవాలా ఇది.
నిన్న చెట్టెక్కి మరి మామిడి పళ్ళు కోసి చెట్టు కింద పెట్టి మర్చిపోయి పోయినా.
ఏ ఏం కాలేదు వీటికి, ఉన్నాయి ఉన్నాయి.
ఉన్నాయిరా పట్టి? బతికి ఉన్నాయి. రా శివుడు తీసుకోపోదు.
వాటర్
వాటర్ వచ్చినాయి.
వాటరా ఏం కాదులే పట్టించుకోకు.
ఉన్నాయన్నమాట.
మా శివుడు గారు ఏంటంటే టిల్లర్ కొట్టి గడ్డి మందు కొట్టి అందరి
అంటే గడ్డి ఎక్కువ ఉందని గడ్డి గడ్డి టిల్లర్ కొట్టేయమంటున్నా అట్లా, ఎందుకంటే ఇంకో కొంచెం నీట్గా కానొస్తుంది, మొత్తం మొక్కలల్లా కనిపిస్తాయి అనమాట, మొత్తం కంటికి బాగా కానొస్తాయి. నేను కూడా నీ మాదిరి, అందుకే నేను నీ దగ్గరికి వచ్చి పొలం చూడాలా, ఏమేమి ఐటమ్స్ పండిస్తున్నావు, ఇప్పుడు ఏమేమి మొక్కలు ఉన్నాయి,
మేము పండించేటప్పుడు నువ్వు రాలే. అప్పుడు ఎన్ని ఇరవై ముప్పై రకాలు ఉన్నాయి మా పొలంలో. నీకు నువ్వు ఎప్పుడైనా దూలపప్పు తిన్నావా?
అందుకనే కదా అస్సలు దాని పేరే వినలేదు ఇంతవరకు.
అంటే ఎవరికైనా దూల లేని వాళ్ళకి అది పెడితే కనుక బాగా పనిచేస్తారు,
పని చేస్తుంది.
బాగుంటుంది శివుడు. బా నిజంగా మేమైతే సరదాగా అనుకున్నాం, కానీ మేము ఆ దూలపప్పుతోటి పప్పు చేసుకొని తిన్నాక ఉండేదిరా. వెల్వెట్ బీన్స్ అంటారు ఇంగ్లీష్లో, బ్లాక్ నల్ల ఈ కలర్లు ఉంటాయి, సూపర్ ఉన్నాయి టేస్ట్.
నలుపు నలుపులో
ఏ మంద అవుతాను మంచిపోయినా ఏ చూడు మావాడు అదే పని ప్రేమతో కూల్ డ్రింక్ తెచ్చాడంట.
కూల్ డ్రింక్ కూల్ డ్రింక్ ఏ తీసుకురావాలరా.
ఊరియా పొట్టు పొట్టు ఎంత పోయాలి?
ఒక గ్లాస్లో హాఫ్. అది నేను తాగను, బట్ కొంచెమే.
అయినా మీ తోటలో ఈ వంకాయలు ఫస్ట్ టైం చూస్తున్నాయి, ఈ కంపౌండ్ ఇట్లా ముళ్ళులు ఉన్నాయి
ముళ్ళుండే వంకాయలు చూస్తున్నావా నువ్వు ఫస్ట్?
కానీ
సరే, మొగ చెట్లు ఎప్పుడైనా చూసినావా? బొప్పాయి చెట్లు చూసినా?
అస్సలు చూడలేదు, అందుకే కదా ఇప్పుడు చూపించినావు.
మరి
ఉత్తప్పు ముందు కూల్ డ్రింక్ పోయి తాగుదాం.
అవి అవి కదా, అవి కదా ఏమంటారు వీటిని, మన ఇంట్లో ఉన్నాయి, నువ్వు ఉడకబెట్టుకొని తింటావు.
అలసందలే కదా అవి, బీన్సా బీన్సా కొంపదీసి
కాదు కాదులేరా, అలసందలే కానీ. సో మొత్తానికైతే కనుక ఈరోజు అది కూడా పెట్టు. ఆ పిల్లకి లేరా, ఆ పిల్ల ఏ తాగు,
ఏ అంతొద్దు.
కొంచెమే కొంచెమే ఇది ఉండేది.
మీరు బాత్రూమ్ కడుగుదాం.
ఇది డెటాలరా ఏమన్నా? ఏ ఇంకోటి ఉంది.
ఇంకా చాలులేరా, నేను వాటర్ బాటిల్లో వాటర్ తాగేత్తలే.
లేదు తాగాల్సిందే, కొంచెమన్నా తాగాల్సిందే.
ఇది నేను తాగను లేరా శివుడు. ఊరే ఊరే ఇదే మందు కాదు లేరా, నువ్వు కోర్సు నీకు.
కొంచెం తాగురా, ఏ కొంచెం తాగురా, మనం
ఏ నేను మళ్ళీ తర్వాత వాడుకుంటలేరా, నువ్వు నువ్వు కాల్సినంత నువ్వు తాగు, నేను తాగను చూడు.
కొంచెం తాగు.
ఏ నేను తాగలేరా అది. నీకు మొన్న బాటిల్ తీసుకొచ్చి నిన్న నేను నేనే అడిగినా నిన్ను, ఒరే శివుడు కూల్ డ్రింక్ తాగుతావా అని తీసుకొచ్చి ఇచ్చిన. మళ్ళీ నేను తాగుతా అంటే నేను తాగనరా అని చెప్పలే నీకు అన్నే.
తాగాలి.
మరి వాటర్ బాటిల్ ఒక లీటర్ కాదు పది లీటర్లు తాగుతా రోజుకి.
ఏమో కూల్ డ్రింక్ తాగవా? అస్సలు అలవాటు లేదా?
ఏది తాగను మంద తాగినట్టే అన్నీ నా దృష్టిలో.
అన్నీ మన తాగినట్టే.
కూల్ డ్రింక్ తాగడం కంటే మందు తాగడం చాలా ఉత్తమం.
అలవాటు ఉందా?
నాకు అలవాటు లేదురా, అంటే ఆరోగ్యానికి దీనికంటే అది బెస్ట్,
మరి అలవాటు ఉండేటువంటి మాదిరి చెప్తున్నావు. దీనికంటే అదే బెస్ట్ ఆరోగ్యానికి.
చాలా ఆరోగ్యానికి.
బాగా చెప్పినావు. ఇట్లా చెప్తే కనుక నేను చెడిపోవాలని అంతే కదమ్మా, ఇట్లా చెప్తే కనుక చెడిపోవడానికే కదా.
అట్లనే కాదురా కాశీవుడు, అంటే హెల్త్ పరంగా చూసుకుంటే కూల్ డ్రింక్ తాగడం కంటే అది తాగడం బెటర్.
అట్లా కాదురా, నువ్వు నువ్వు తాగి చెప్పింటే ఒకవేళ అది పర్ఫెక్ట్ నేను నమ్ముదును, ఓ బాయ్ ఇది పర్ఫెక్ట్ చెప్తున్నాడని.
లేదు లేదు.
ఆయన కదా
సో మొత్తానికైతే మా శివుడిగాడికి ఈరోజు నేను ఒక్కటైనా ఉడత కొట్టిన మామిడి పండు తినిపిద్దాం అనుకుంటున్నా.
చెట్టు ఎక్కువ కనిపిస్తాయి.
అది చిలకలు కొట్టినట్టు అని చెప్పినావు కదరా.
రే ఉడత కొట్టినదే రా, చిలక కాదు.
అవును,
చిలకలు అయితే రావు మన తోటలోకి,
వచ్చా వచ్చాయి చిలకలు ఇరవై నాలుగు గంటలు ఉంటాయి.
చిలకలు వస్తాయి కానీ ఏది కొట్టినా తెలీదు తెలీదు.
చిలకలు వస్తాయా? ఏది కొట్టిందే తెలియదు.
అంటే
కానీ
దాని మీద పండి
మనం ఉడితే అనుకున్నామంటే బెటర్.
పళ్ళు ఉంటాయి కాబట్టి కనుక్కోవచ్చు,
ఏ కాదే, మా ఇంట్లో ఉడుతుంది కదా దాని పళ్ళు, అది సేమ్ సూట్ అవుతుంది.
అవురా, ఏదంటే ఉడత కొట్టినవి ఇట్లా కాటు పడతాయి, చిలక కొట్టినది గుంతలు పడతాయి.
గుంతలు పడతాయి.
ఆరు ఎకరాల మామిడి తోట ఓనర్కి నేను మామిడికాయలు పంపిస్తాను కదరా.
అంటే మావి ఇంకా కాయలేదు కదా బాబు, చిన్న చెట్లు.
కాయలేదు చిన్న కాయలు. సో ఇప్పుడైతే మా ఫ్రెండ్కి అయితే మామిడికాయలు కొన్ని, వంకాయలు, బేనీసాగా నాకు రా బంగినపల్లి.
ఇది తెల్ల బెనిసా, బంగినపల్లి మామిడి పళ్ళు,
సో కొన్ని ద్వారా కొన్ని వంకాయలు, కాకరకాయలు లేవు లేవు అదే ఒకటి రెండు కాకరకాయలు దొరకలేదు, కాకరకాయలు ఎక్కువ.
కాకరకాయలు. ఏ ఇదో
అవునా, చిట్టి కాకరకాయలు పంపించు.
ఎత్తకనే పుట్టాడు మనకు, వాళ్ళు నీళ్ళు కట్టక ఎండిపోయి చచ్చిపోయినాయి.
అవునా, అన్నీ పట్టించుకునే వాళ్ళం, తెగ తిరిగేటోళ్ళం.
మనం ఉండింటే అన్నీ పట్టించుకునేటోళ్ళం. సో ఒక మూడు రకాల మామిడి పళ్ళతోటి మావాడైతే కనుక ఈరోజు వెళ్తున్నాడు. రేపు హ్యాపీనా మామ, బాగా నచ్చిందా మా తోట?
హ్యాపీ తోట బాగుంది,
చూడొచ్చంట ఎవరన్నా వచ్చినా, ఎవరన్నా వచ్చేటోళ్ళు కూడా వచ్చి చూడొచ్చు బా.
చూడొచ్చు, అందరు వచ్చి చూడండి తోట ఎలా ఉన్నది.
అందరు వచ్చి రోజు వచ్చి అంటే రోజు కొన్ని మామిడి పళ్ళు వీకిస్తుంటే మాకు అయిపోతాయి. అంటే ఏం చేయాలి ఏం చేయాలని ఆలోచించటం లేరా.
అదే అది
చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ మేము అప్పుడప్పుడు కలుసుకుంటున్నాం, కానీ ఇన్ని రోజులు కోరిక తీరింది.
పద్దెనిమిది సంవత్సరాల తర్వాత తోటలోకి వచ్చి కలుసుకున్నాం. పద్దెనిమిది సంవత్సరాలు కదా, పద్దెనిమిది సంవత్సరాలు.
పద్దెనిమిది సంవత్సరాలు రా.
ఈసారి ఫ్యామిలీతో రండి.
తప్పకుండా చూడు, సరేనా?
ఖచ్చితంగా రావాలి, ఖచ్చితంగా రావాలి. అతి త్వరలోనే పెడదాం బాయ్.
పోయిరమ్మా.
ఓకే, పోయేసుకో
త్వరలో అంటే కనుక రెండు వారాలకి అంతే. వచ్చిందంటే బోర్డుకొని మంచిగా బిర్యానీ చేస్తుంది మా పాప, సూపర్గా చేస్తుంది.
అంతే మరి.
ఏం బిర్యానీ? కాకరకాయ బిర్యానీ దుమ్ములు ఎత్తాది.
అవి ఒకటి తింటారా?
అవును, బాగుంది.
అది ఎవడు తింటాడా నాకు రా మామ, ఒకసారి నువ్వు తిన్నావంటే జీవితాంతం నాకు కాకరకాయ బిర్యానీ కావాలంటావు.
అదే కావాలంటావు, చికెన్ మటన్ కాకుండా.
కాకరకాయ బిర్యానీ అట్లానా?
చికెన్ మటన్ కాకుండా.
ఆ,
సరే ఓకే.
అది మర్చిపోలేవురా నువ్వు టేస్టు.
అస్సలు మర్చిపోలేవు.
అందుకనే రెండు
మటన్ బిర్యానీ దాని ముందర ఎంట్రుకతో సమానరా అంటావు నువ్వు. నీకు తినిపిస్తాం రాపో
ఖచ్చితంగా రెండు వారాల తర్వాత
ఖచ్చితంగా.
రెండు వారాల తర్వాత. ఈ లోపల నేను కాకరకాయ చెట్టు నీళ్ళు పోసి కొన్ని పెంచుతా, సరేనా?
పెంచేసి పెంచి చిట్టి కాకరకాయలే కదా.
కాకరకాయలు
అన్ని కాకరకాయలు ఎత్తాం పో.
అన్నీ.
ఓకే,
జాగ్రత్త అమ్మా,
అది కరెక్ట్ పెట్టుకున్నారు.
అది ఉంటుంది కదమ్మా,
ఉండే ఉండరా, కొంచెం తుడుచుకొని పంపిస్తాం.
చూసుకో.
అంతే అంతే.
ఇంకేమన్నా చూసుకుంటా బాబు,
చాలు శివుడు, ధన్యవాదాలు ధన్యవాదాలు.
తుడుచుకునేది అదే దాన్ని పెట్టేసి పూర గింజలు ఏ రెండు గింజలు
కొడుకుని అడిగాను చెప్పు. ఏయ్ చాలా ముఖ్యం రవి.
అవి
అందులో వేసేసుకుంటే అయిపో.
ఏం గింజలు అంటే ఏం చెప్తావు?
ఏ దీని పేరు ఏం పేరు చెప్పు.
దూల గింజలు.
దూల గింజలు,
పూల చెట్టు.
దూల చెట్టు అని చెప్పు.
దూల చెట్టు అని చెప్తా.
అంటే అది నవ్వచ్చు కదా మామ, మనకు అడవిలో తగులుతాయి చూడు తీటకాయలు, ఆ తీటకాయలు అక్కనే ఉంటాయి.
తీటకాయలు
ఇవి తీటకాయలు కాదు, సేమ్ అట్నే ఉంటాయి కాబట్టి దాన్ని దూల గింజలు అంటారు.
కాదు, దూల గింజలు.
సరే బాయ్రా. చెప్పి నాకు ఇచ్చది బండి, మళ్ళీ నీకు నీకు ఇచ్చానులే.
సూపర్కి ఇచ్చి పంపిస్తుండ, అట్లా చూపిస్తుండే పంపిస్తుండు.
అదే ఇంకా మా ఫ్రెండ్స్ ఒక ముగ్గురు నలుగురు ఉండారు, వచ్చాం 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 అనేటోళ్ళు.
ఆ.
ఒక్కొక్కరిని తీసుకొని వచ్చి ఒక చెట్టు పండించి పంపిస్తాను, అంతేరా.
మన తోట మనమే చూసుకోవాలా. ఓకే,
బాయ్ చూడు,
తోటకి మళ్ళీ ఒకసారి వద్దాం.
మళ్ళీ మళ్ళీ వచ్చాడు.
ఓకే,
ఎప్పుడన్నా నేను లేకపోయినా పీక్కొని పోతాడు.
లేకపోయినా పిక్కుపోవాలంటావు సార్, అందరూ ఫ్యామిలీ వస్తామంట ఇది.
అదే ఇక్కడికి బాడీకి ఏమన్నా ఇక్కడ వచ్చే పీక్కొని పోరా అంటున్నా. దరా బాయ్. ఉమెన్ మాధురి గారితో
ఏ నువ్వు ఫస్ట్ బాయ్ చెప్పు, ఎండలో చచ్చిపోతున్నాను ఈడ.
సరే, నా పిల్లం కెమెరామెన్తో నేను బాయ్.
ఎంత నల్లగా కనిపిస్తున్నావు.